హాయ్ అండి, నేటి నుండి sankranti సెలవులు కావడంతో హైదరాబాద్ నుండి కార్లన్నీ కూడా నిన్న రాత్రి నుండి ఆంధ్ర పల్లి గ్రామాలకైతే పరుగులు తీయడం జరుగుతుంది. అయితే హైదరాబాద్ నుండి విజయవాడ మధ్యలో 4 టోల్ గేట్లు ఉండగా ఈ 4 టోల్ గేట్ల వద్ద కూడా నిన్న రాత్రి నుండి విపరీతంగా ట్రాఫిక్ జామ్లు అయితే అవడం జరుగుతుంది. అలాగే ఇటు చిట్యాల, సూర్యాపేట, కోదాడ, నందిగామ పలు చోట్లయితే ఈ బ్రిడ్జి వర్కులు జరుగుతుండగా ఇక్కడ కూడా విపరీతంగా ట్రాఫిక్ జామ్లు అయితే అవడం జరుగుతుంది. ఇవి ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే హైదరాబాద్ నుండి వైజాగ్ వెళ్ళే వాహనాలు అయితే ఇటు సూర్యాపేట మీదుగా ఖమ్మం, అశ్వారావుపేట, దేవరపల్లి మీదుగా వెళ్ళినట్లయితే traffic బారి నుంచి తప్పించుకోవచ్చు. అలాగే ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు వెళ్ళే వాహనాలు అయితే విజయవాడ సిటీలోనే కాకుండా విజయవాడ కొత్త బైపాస్ నుండి అయితే వెళ్ళినట్లయితే విజయవాడ సిటీ traffic అయితే తప్పించుకుని అయితే వెళ్ళొచ్చు. అయితే వీలంత వరకు నైట్ జర్నీ చేయకండి. విపరీతంగా పొగమంచు అయితే పడుతున్న సందర్భంగా నైట్ జర్నీ చేయొద్దు. అలాగే చాలా వరకు కార్లు అయితే ఓవర్ స్పీడ్ వెళ్తున్నాయండి. వీలంత వరకు స్లోగా అయితే వెళ్ళండి. మీరు అందరూ కూడా మీ గమ్యస్థానాలకి క్షేమంగా చేరాలని చెప్పేసి అందరికీ హ్యాపీ జర్నీ అండి. అలాగే అందరికీ sankranti శుభాకాంక్షలు అండి.